आदाब, जय हिंद, जय भारत। मैं मोहम्मद तौफीक B T S news and T V channel में आपका इस्तकबाल करता हूं। आइए देखते हैं आज की ताज़ा खबर।
ఈరోజు ఉదయం తెల్లవారుజామున నార్సింగి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆ, ఆ, నార్సింగి విలేజ్ కుమ్మరి బస్తీలో ఉన్నటువంటి రాజు అనే చె- చెప్పి ఆ, బార్బర్ పనిచేస్తాడు. ఆయన age forty seven years about. ఆయన మర్డర్ జరిగిందని చెప్పేసి మాకు ఒక ఇన్ఫర్మేషన్ రాగా మా నైట్ డ్యూటీ ఆఫీసరు వెరిఫై చేసుకొని ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో వివరాల్లోకి వెళ్తే రాజు అని చెప్పేసి ఫార్టీ సెవెన్ ఇయర్స్ ఏజ్ అయిన బార్బర్ షాప్ బార్బర్ షాప్ నడిపించుకుంటాడు. అక్కడే నార్సింగి విలేజ్ ప్రాపర్ వాళ్ళది. వాళ్ళకి తర్వాత వాళ్ళ బంధువులకి వాళ్ళ బంధువు అయినటువంటి ప్రవీణ్ కుమార్ అని చెప్పే అతనికి ఆ, ఆ, కొన్ని రోజుల నుంచి ఆ, పడట్లేదు, ఇద్దరి మధ్యలో చిన్న చిన్న గొడవలు నడుస్తున్నాయని చెప్పేసి ఆ, తెలిసింది. Night about one one to two మధ్యలో వన్ టు టూ మధ్యలో ఈ ఆ, ప్రవీణ్ రాజు ఎవరైతే ఉన్నారో రాజుని ఆ, గొంతు కోసి చంపడం జరిగింది. వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రవీణ్ కుమారు లేదా అతని ఫ్యామిలీ మెంబర్స్ చేసి ఉంటారని చెప్పేసి అనుమానం పడుతున్నారు. దాంట్లో మేము ఆ, రాజు వాళ్ళ వైఫ్తో కంప్లైంట్ ఆమె ఇస్తే తీసుకోవడం జరిగింది. ఆ, ఆ, ఆమె ఫిర్యాదు మేరకు ఒకటి మర్డర్ కేసు కట్టినాము. ఆ కేసులో ఆ, అదే బార్బర్ షాప్లో ఉన్నటువంటి ఆ, క- గడ్డం చేసే కత్తితోన బ్లేడ్ పెట్టి అది ఆ, గొంతు కోయడం జరిగింది.
దేంతో గొంతు కోసాడు సార్? కత్తి, షేవ్ బ్లేడ్.
దీంట్లో కేసు కట్టినాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
ఓ,
వీళ్ళంతా చంపిన ఆయన గంజాయి సేవించినట్టుగా ఇంకా అక్కడ కూడా కొందరు.
అది తెలియదండి ఇంకా, అది దర్యాప్తులో తెలుస్తుంది, ఏంటి అనేది దర్యాప్తులో తెలుస్తుంది.
అక్కడ అంటే చాలా బాగా అంటారు.
ఇది కూడా రాసుకో, ఇంకోటి కూడా రాసుకో. ఎంతకైనా మంచిది. ఇదా అదా తెలియదు ఇక. Eight seven one two five six double seven four five one two five six double seven four five. ఇద్దరు ఎవరికైనా మాట్లాడే ఈ నెంబర్లు బాగా వస్తున్నాయి పర్సనల్.
ఇది మనం ఈ నంబర్ పాజిటివ్ బాధిస్తే లోపల పోరా.